ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సీసీ కెమెరాలు సంబంధించి ఆ temple management chairman, village elders అందరికీ పోలీస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మిమ్మల్ని చూసుకొని రేపు ఒక పది మంది ఆదర్శం తీసుకోవాలి సార్, ముందుకు రావాలి అందరూ. ఎందుకంటే అది మన సేఫ్టీ పర్పస్, వేరే ఉద్దేశం కాదు. ఒక కెమెరా అనేది ఒక పోలీస్ తోటి సమానం. మనకు సీసీ కెమెరాలు ఉంటే చాలు, ఆ ధైర్యం వేరు, ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవడన్నా అఫెన్స్ చేయాలనుకున్న భయం అనేది ఉంటుంది. అందుకు సంబంధించి మీరు కూడా పోలీస్ తరపున రెస్పాన్సిబిలిటీ తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు sir. Next sir Mallareddy sir, వాస్తవానికి సార్కు పిల్లలంటే చాలా ఇష్టం. కిట్టు, డ్రెస్ కోడు, ఎందుకంటే మీరున్న సిచ్యువేషన్లో ఇప్పుడు డబ్బులు అనేది ఉండదు. డ్రెస్ అనేది మనిషిని ఒక యూనిటీ అనేది మనకు అంటే తయారు చేస్తుంది. ప్లస్ కష్టపడే తత్వం, గేమ్స్ ఆడాలి, ఉత్సాహం, మోటివేషన్, ఇవన్నీ సంబంధించి సార్కి ఇవన్నీ ఐడియా ఉన్నాయి కాబట్టి ఆ కిట్టు సంబంధించి డొనేషన్కు ముందుకు వచ్చినందుకు మీకు కూడా సపరేట్ ధన్యవాదాలు సార్. Thank you. మా తరపున, పోలీస్ తరపున సార్ వాళ్ళు టీచర్లు మస్తు సబ్జెక్టు ఫుల్ మాట్లాడారు. వాస్తవానికి మీలాంటి టీచర్లే మాకు ఆదర్శం సార్. మీలాంటి వాళ్ళు అందరు కలిసి తయారు చేస్తే మేము ఈరోజు ఈ స్టేజీలో ఉన్నాం. మీరు నమ్ముతారో నమ్మరో సార్, ఒక twenty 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 five years back same సిచ్యువేషన్లో ఇట్లనే నేను కింద ఒక లాగేసుకొని టెన్త్ క్లాస్లో అక్కడ మూల కూర్చొని ఉంటుండే. చాలామంది స్పీచ్ ఇస్తుంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా మనం మాట్లాడకపోతామా, మనకు కూడా రాకపోతుందా అని ఫీల్ అయ్యేది. ఆ అదృష్టం ఏందో కానీ చాలాసార్లు వచ్చింది. ఈ సందర్భంగా మీకు గుర్తు చేసుకుంటున్నాను. రేపు ఇన్ ఫ్యూచర్లో కూడా మీరు కూడా మంచి పొజిషన్లో ఉంటారు. చదువు అనేది ఇంపార్టెంటు, అంటే నాలెడ్జ్ పర్పస్. ఒకసారి నువ్వు నాలెడ్జ్ కనుక గెయిన్ చేస్తే ఆటోమేటిక్గా లైఫ్లో సక్సెస్ అవుతావు. లైఫ్లో సక్సెస్ అయినావంటే అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంటు ఈ గేమ్స్ అనేది మనిషికి కష్టపడే తత్వం, ఆ పోరాట పటిమ, ప్లస్ ఓటమి ఓటమి అనేది చూసి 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 ఉంటాం. మనం లైఫ్లో కూడా ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ ఒక పాజిటివ్ నేచర్ తోటి ఉంటాం, అలవాటు అవుతుంది. అది చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసో తెలియదో, నేను కొన్ని వేల సార్లు ఓడిపోయిన తర్వాత ఈ స్టేజీలో ఉన్నా. ఒక్కరోజు విజయం అనేది ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకోవచ్చు సారోళ్ళు ఉన్నోళ్ళు మంచి స్కూళ్ళలో చదివిపించవచ్చు అంటే ఉంటుంది అభిమానం, అంటే చాలామంది అనుకుంటారు. జెన్యున్గా చెప్తున్నా, మేము గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నాం. పొద్దున ఛాయ్ తాగి బయటికి వెళ్తే సాయంత్రం ఆరు గంటలకు వచ్చేది గ్రౌండ్ నుంచి. అన్నం లేదు, ఏమీ లేదు, నీళ్ళు నీళ్ళు ఒక్కటే తాగి బతికేది. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, వాస్తవానికి ఆ గేమ్స్లల్లా ఆడి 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 ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఆటోమేటిక్గా మాకు అలవాటైపోయింది. బాడీ కూడా మనం ఏం కష్టం చేయకున్నా కానీ గట్టిగా అనేది మారింది. గేమ్స్లలో కూడా ఆడి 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 ఎప్పుడు ఓడిపోతుండే, ఈ జీవితం ఓడిపోతుంది కాబట్టి అనుకుంటుంటే చాలాసార్లు, మీరు నమ్ముతారో నమ్మరు. కానీ అన్ని వేల సార్లు ఓడిపోయినందుకు నిజంగా కూడా ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా. నా లెక్క మీరు కూడా చాలామంది హార్డ్ వర్క్ నేచర్ ఉంటుంది, కష్టపడండి. మిమ్మల్ని నమ్ముకొని మీ తల్లిదండ్రులు ఉంటారు. ఒక్కసారి లైఫ్లో సెట్ అయినాక పైసలు కూడా నీ దగ్గరికి వస్తాయి.
ఒకటి ఫిజికల్గా ఉండాలి, మెంటల్ మెంటల్గా ఫిట్ ఉండాలి, చదువులో ముందు ఉండాలి, ఆటలలో ముందు ఉండాలి. నేను కూడా వాలీబాల్ చిన్నప్పటి నుండి ఆడుతున్నా, ఆడుతా ఒక గేమ్ కూడా ఆడి వెళ్దాం. అయితే ఇంకోటి ఏమవుతుందంటే ఈ మధ్యలో ఈ డ్రగ్స్ గురించి మీకు అవగాహన వచ్చిందో లేదో కానీ చాలా వరకు ఈ గంజాయి అనేది ఇప్పుడు విలేజ్ వరకు కూడా వచ్చింది అన్నట్టు. తెలియక మీకు దాని మీద అవగాహన లేక ఎవడో వీడు ఇప్పుడు కొంచెం ఇంటర్ చదివే పిల్లలు హైదరాబాద్ వెళ్ళి వాడక్కడ వాళ్ళు అక్కడ అలవాటు చేసుకున్నది ఆ అలవాటు తీసుకొచ్చి ఇక్కడ మీకు అలవాటు చేస్తారు. మీరు ఇట్లాంటివి ఏదైనా ఉంటే మీ ఫ్రెండ్స్ కానీ వేరే పిల్లలు కానీ ఎవరన్నా కానీ మీకు దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మీరు పోలీసు వాళ్ళకి చెప్పాలి. వన్ డబల్ జీరో ఉంటుంది. దీన్ని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ మీకు సంబంధించిన మీ డీటెయిల్స్ ఎవరికి మేము చెప్పము. ఎందుకంటే మీ ఫ్రెండ్ భవిష్యత్తును కాపాడాల్సింది మీరే. మీకు అలవాటు ఉండదు కానీ వాడు ఏదో ఎక్కడనో అలవాటు చేసుకుని వస్తాడు. వాడి వాని పేరు చెప్పకుండా వారు ఎవరి దగ్గర కొంటుండు, ఏం చేస్తుండు, ఎక్కడి నుండి వస్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ తాగేవాడిని మీరు కాపాడతారు. మీ ఫ్రెండ్ భవిష్యత్తు మీ చేతులలో ఉంటుంది. ఎందుకంటే అట్లా మా ఫ్రెండ్ ఒకడు అయిండు, మేము పట్టించినాము, చేసినాము, వాడు ఇప్పుడు బాగా చదువుతుండు, వాడు కూడా ఆర్మీకి సెలెక్ట్ అయ్యిండు. లేదు అంటే ఇదే అలవాట్లలో ఉంటే మన భవిష్యత్తు ఏ ఏమైందో ఇప్పుడు మనం ఆలోచించలేము. సో ఈ డ్రగ్స్ అవేర్నెస్ మీద మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీనికోసమే మేము ఫిజికల్గా ఫిట్ ఉన్నాడు అంటే వాడికి ఎలాంటి చెడు అలవాట్లకు ఇష్టం ఉండదు అన్నట్టు. నువ్వు ఒకసారి నువ్వు గేమ్స్ అలవాటు పడ్డావు, లేదు వేరే ఇతర.